ప్రజారాజ్యంలో నేను ఎవరో తెలియనప్పుడు వచ్చినప్పుడు నన్ను గుండెల్లో పెట్టుకున్న ఆలోచన నియోజకవర్గంలో సపోవరంలో కొన్ని గ్రామాల్లో అడుగు పెట్టడానికి కూడా ఇబ్బంది పడిన టైం అది అంటే కొన్ని గ్రామాల్లో కార్యకర్తలు ఉన్నవాళ్ళతోనే రాజకీయం చేసుకున్నప్పటికీ కూడా ఎవ్వరికీ తక్కువ కాకుండా కొన్నుల్లో పెట్టుకున్న మన నాయకులు ఆ రోజు నాతో ఎవరైతే ఒక తల్లి పుట్టిన నలుగురు బిడ్డలే కలిసి ఉన్న రోజుల్లో కొంత కాలం మీతో కలిసి పనిచేసిన అద్దృస్తానికి జీవితార్త్ పాటిని నాకు ఇచ్చారు నువ్వు ఇప్పుడు వచ్చినా ఎలా వచ్చినా నేను మేము ఏర్పాటుతో వచ్చిన నిన్ను మేము ఆదరిస్తూనే ఉన్నాను చెప్పి మరి గొప్ప అడ్రస్ వెళ్ళినప్పుడే తెలిపించడం మీరు

पाचितो उन्नाव का रूपे इंद्रसु का इधर बनो ना और नमाज़ तो को उपातितो जल्दी बाल नेनेदाना आंतरवाता अधिकृत निश्चित भिकुड़ा एक्सेप्चर है अधिकारों पंचपोर्टों ना वाटर पंचपोर्टों ना वाटर ये जनाब बेटा రాజకీయ పరిజ్ఞానం కూడా దాన్ని అర్థం చేసుకుంటారని భావిస్తూ అయినప్పటికీ